ఫ్రిడ్జ్లో పెట్టి నిద్రపోతే ఏంటి? ఫ్రిడ్జ్లో పెట్టి ఏంటి నిద్రపోవడం? అసలు ఆడవాళ్ళు కొంచెం పట్టించుకోండి అయ్యా బాబు. పెళ్ళైపోయింది, పిల్లల్ని కనేశారు, పట్టించుకోండి పిల్లల్ని. అలా వదిలేస్తే ఎలా కదా? చెప్తా చెప్తా ఏంటి అనేది. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్లని కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, హాహా ఇంతకీ ఎక్కడికి బయలుదేరిపోయారు ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎప్పుడు లంచ్ మార్నింగే ఇచ్చేస్తాను అనమాట. ఈరోజు మాత్రం కొంచెం ఆఫ్టర్నూన్ పట్టుకెళ్ళిచ్చి అలా ఒక చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి, అవన్నీ చేసుకొని వచ్చేద్దామని చెప్పి ఇలా రెడీ అయ్యా అనమాట. సో బాగుందా నా డ్రెస్? మీరు ఈ వీడియోలో చూసే రెండు డ్రెస్సులు మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది అయితే కమెంట్ చేస్తే చేసేయండి, ఓకేనా? ఇంకా ఏంటి అని అనుకుంటున్నారా? పింపుల్ వచ్చింది. ఏం మాట కా మాట చెప్పాలి కానీ పింపుల్ కూడా చాలా అందంగా ఉంటుంది కదా, నాకు భలే అనిపిస్తుంది అనమాట. అలా అని ఏదో ఒకటైతే ఓకే, కానీ మరీ ఎక్కువైతే మాత్రం బాగోదు. ఇక్కడ ఏంటి ఇవన్నీ చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఎస్, ఆడవాళ్ళు బరువు బాధ్యతలు మోస్తారు అనడానికి నిదర్శనం అనమాట. చూసారా ఎంతెంత బరువులు మోసుకొని దిగిపోతున్నానో నేను. రెండు క్యారేజీలు, ఇంకా బట్టలు అన్నీ అని దేనికి కాంప్రమైజ్ అవ్వమన్నమాట. అసలు ఆల్రెడీ షాపింగ్ చేసి వచ్చాను, కానీ ఇంకా మళ్ళీ అవి సరిగ్గా నచ్చలేదు, మళ్ళీ వెళ్ళి ఎక్స్చేంజ్ అనమాట. అసలు మరి చూసి నచ్చే తెచ్చుకున్నారు కదా అని అనుకోవచ్చు మీరు, కానీ ఎలా ఉంటుందంటే మనం అక్కడ చూసేటప్పుడు ఒకలా అనిపిస్తుంది, ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఒకలా అనిపిస్తుంది, సైజెస్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ మ్యాటర్ కదా, అందుకని చెప్పేసి అనమాట. అయితే ఇంకా ఏంటి అని అంటే, అసలు మ్యాటర్ చెప్పండి ఏంటి అని అనుకుంటున్నారా? మీకు అందరికీ చెప్తూ ఉన్నా, అసలు మంచి ఎగ్జిబిషన్ అనమాట వైజాగ్లో అయితే. బట్టలు ఎంత బాగున్నాయంటే అన్ని బ్రాండెడ్, కేజీల లెక్కన అమ్ముతున్నారు. ఎక్కడ అనుకుంటున్నారా? వైజాగ్లో అయితే ka paul convention hall ఉంది కదా, అక్కడ అనమాట. అంటే సంపత్ వినాయకుడి గుడికి కొంచెం ముందుకొస్తే ఇది ka paul convention hall ఉంటుంది. ఎసెంట్ కాలేజ్ దాని డౌన్ అనమాట. దాని పక్కనే బిసైడ్స్ పక్కనే ఉంటుంది ఇది. అసలు చాలా బాగున్నాయి. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా నైటీసు, చీరలు, ఏ టు జెడ్ ఏది లేదు ఏది అనడానికి లేకుండా ఉంది. అన్నీ బ్రాండెడ్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. కేజీస్ లెక్కనైతే అమ్ముతున్నారు. మీకు ఇంకా ఎవరికైనా తెలియకపోతే వెళ్ళి వెంటనే కొనుక్కోండి. ఇది ఎందుకు అంటే ఫోర్టీన్త్ వరకు ఉంటుంది. సో ఇంకా ఎన్ని డేస్ లేదు, ఫోర్ డేసే ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. సో ఇదే నేను చూపిస్తున్నాను కదా మీకు, అదే అనమాట ka paul convention hall. నేను మళ్ళీ ఎక్స్చేంజ్ చేయించడానికైతే వచ్చానమాట. అసలు ఎన్ని తీసుకున్నాను, ఎన్ని ఎక్స్చేంజ్ చేస్తున్నాను అవన్నీ కూడా అనమాట. మొత్తానికి ఇంకా చూసారు కదా ఎంత స్టాక్ ఉందంటే అసలు భలే ఉన్నాయబ్బా. నేను అసలు ఎంత షాపింగ్ చేశానంటే నేను ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను మీకు, ఓకేనా? ఎందుకంటే దసరా, దీపావళి వచ్చేవన్నీ ఫెస్టివల్సే కదా. సో మీకు ట్రెడిషనల్ కావాలా, వెస్ట్రన్ కావాలా, ఏ కైండ్ ఆఫ్ అబ్బాయిలకా అమ్మాయిలకా ఏ కైండ్ ఆఫ్ కావాలన్నా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి వెళ్ళైతే చెక్ చేసేసుకోండి. ఫోర్టీన్త్ మాత్రమే లాస్ట్ డేట్ వరకు ఉంటుంది. సో అది మ్యాటర్ అనమాట. ఇక్కడ ఇంకా ఏంటి అసలు అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి హ్యాపీగా నిద్రపోయింది. ఎవరు ఏంటి అనుకుంటున్నారా? ఒక అమ్మాయి, ఇరవై మూడు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాలకు పెళ్లి చేసేస్తే ఏం తెలుస్తుంది తనకి లైఫ్ కదా. సో ఇరవై మూడు సంవత్సరాల అమ్మాయికి పెళ్ళి, పిల్లలు కూడా, డెలివరీ అయ్యింది, ఒక బాబు పుట్టాడు. తనకి అసలు ఏమవుతుంది ఏంటి ఏమీ అర్థం కావట్లేదు అనమాట. బాబుని తీసుకెళ్ళి నార్మల్గా ఎవరైనా డెలివరీ అయితే పిల్లల్ని బాగా చూసుకోవాలి, మంచిగా పాలు పెట్టాలి, వాళ్ళని ఇది చేయాలి ఊరు అలా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇక్కడ ఆ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? అసలు తను అలా బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటి అవన్నీ కూడా చెప్పుకుందాం. ఏమైంది అని అంటే మెయిన్ ఏమో తను అక్కడి నుంచి ఫ్రిడ్జ్లో బాబుని పెట్టేసి తను వచ్చి ఫుల్ పడుకుంది. మామూలుగా కాదు అసలు, ఫుల్ రిలాక్స్ మోడ్లో. ఇంకా బాబు ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. సో వాళ్ళ నాన్నమ్మ వచ్చి చూశారు, ఎక్కడ ఏడుస్తున్నాడా, ఎక్కడి నుంచి వాయిస్ వస్తుందా అని చూస్తే ఫ్రిడ్జ్లో నుంచి. అయితే ఇంకా వాళ్ళ నానమ్మ వెంటనే ఆ బాబుని తీసుకొని ఇంక మిగతా వాళ్ళందరికీ చెప్తుంది ఇంట్లో వాళ్ళకి. అయితే ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు ఎంత మూర్ఖంగా ఉన్నారంటే తనకి ఏదో దెయ్యం పట్టేసింది, అందుకే ఎలా బిహేవ్ చేస్తుంది అలా అని చెప్పేసి క్షుద్ర పూజలు చేయించడం ఇలాగనమాట. ఎవరో మంత్రసాన్ని తీసుకొచ్చి పూజలు చేయించటం ఇలా చేస్తూ ఉన్నారు. చే ముందు కూడా చేశారు, ప్రెగ్నెన్సీ డెలివరీకి వెళ్తుందనగా ముందు తర్వాత అలాగే అనమాట చేస్తూ ఉన్నారు. అసలు డెలివరీ అయ్యాక తను ఇలా బిహేవ్ చేస్తుంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది ఏంటి అసలు అని చెప్పేసి ఒక్కరు కూడా లేదనమాట. ఈవెన్ హస్బెండ్ హస్బెండ్ అసలు ఎంత అంటే ఎంతలా ఉండాలి అని అంటే చాలామందికి పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అంటారనమాట ఇది. అంటే ప్రెగ్నెన్సీ తర్వాత వాళ్ళు మానసికంగా చాలా వీక్ అయిపోతూ ఉంటారు. అంటే ఎలా అయిపోతారంటే వాళ్ళతో ఎవరు మాట్లాడ మాట్లాడకుండా మాట్లాడాలి కంపల్సరీ, వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ ఉండాలి. అందరూ బేబీ మీదే ఫోకస్ చేస్తూ ఉంటారు. తనకి ఎలా డెలివరీ అయింది, ఏమైంది, తన హెల్త్ ఇష్యూ ఏంటి, ఇలా మాట్లాడటం. మిగతా వాళ్ళు ఏమనుకుంటారంటే తనకు బేబీ ఉంది కదా, బేబీతో ఇదవుతూ ఉంటుంది కదా, ఇలా అనుకుని ఆలోచించి తను వదిలేస్తారనమాట. లోన్లీనెస్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది అని అంటే వీళ్ళకి ఒక టైప్ ఆఫ్ మనోవేదన ఎక్కువైపోతుంది. తర్వాత కొత్త లైఫ్ అనమాట. ఇప్పుడు ఇతన్ని ఎలా పెంచాలి, ఏం చేయాలి, వీడేంటి ఏడుస్తున్నాడు, ఇప్పుడేంటి లెగిస్తున్నాడు, సరిగ్గా నిద్ర ఉండదు, ఏమీ ఉండదు. ఇప్పుడు ఒక మిడ్ నైట్ ట్వెల్వ్ వన్ two ఆ టైంలో నిద్ర ఉండదు. సో తను ఒక్కతే లేచి పాలు పట్టి ఇవన్నీ చేసి నిద్రపుచ్చడం ఇవన్నీ ఉండేసరికి ఆ టైంలో ఎవరైనా తనకి కొంచెం సపోర్టివ్గా ఉంటే బాగుండు ఇలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇది చాలా చాలా డేంజరస్ అనమాట పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అనేది ప్రెగ్నెన్సీ తర్వాత. అందుకే చెప్తున్నా, హస్బెండ్లు ఎవరైనా సరే, అత్త మామ తర్వాత లేదు పేరెంట్స్ ఇంటికి వెళ్ళినా సరే పేరెంట్స్ కూడా బేబీని వరకు చూస్తారు. తనకి ఏదో ఫుడ్ పెట్టామా, ఇలా చూడాలి, పత్యం అలా పెట్టాలి, అంతవరకే ఉంటారు తప్ప తనతో మాట్లాడటం ఇది ఇది మాత్రం ఎస్పెషల్లీ హస్బెండే చూసుకోవాలి. వాళ్ళు మంచిగా మాట్లాడటం, మానసికంగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేలాగా చేయటం, తన సపోర్ట్ బేబీకి తన సపోర్ట్ ఇవ్వడం, నేనున్నానులే నీకేంటి అని చెప్పేసి చూసుకుంటూ ఉండటం, ఇలాంటివి చేయాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఫ్యూచర్ హస్బెండ్స్ లేకపోతే వుడ్ బి పేరెంట్స్ ఉన్న వాళ్ళకి ఇదైతే వీడియో చాలా యూస్ అవుతుంది. సో ప్లీజ్ ఇలా ఉన్ నార్మల్గా వదిలేయకండి. వాళ్ళతో మాట్లాడుతూ, అది కూడా ప్రేమగా మాట్లాడుతూ, వాళ్ళకి ఆ టైంలో ఏం కావాలో అవి తెచ్చి ఇస్తూ ఉంటూ, బేబీని ఒక్కరి మీద వదిలేయకుండా మీరు కూడా సపోర్టు తీసుకొని ముందుకెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.